ఎటువంటి సంబంధం లేకుండా రికార్డు భూమి ఈ విధంగా అన్యాక్రాంతమైంది అటు తెలుగు ఇక్కడ సోమశ్రీతో ఉన్నటువంటి మూడు మండలాలు ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు ఎన్నో ఉంది ఒక్క ఎనిమిది సెంట్ల చుట్టూ అక్కడ కోటి కోటి నుంచి రెండు కోట్ల దాకా పలుకుతా పంటపాలకు సంబంధించిన దళితుల శ్మశానం మరి పక్కన ఉన్నటువంటి ల్యాండ్ కబ్జా జరిగింది మిలిటరీ పట్టాలనేటువంటి పేరుతో తెలుసుకొని ఇచ్చేసారు ఫారెస్ట్ ఆఫీసు నుంచి దళితుల ఇళ్ళ మీద పడతా ఉన్నది ఈ విషయాన్ని కంప్లైంట్ చేస్తే కేసులు పెడుతున్నారు కమిషనర్ గారు అంటే కమిషనర్ గారు స్థిరాస్తి మాత్రమే దాన్ని ఆయన అబ్జర్వ్ చేస్తారు అప్పులు కాదు ఆరోపిస్తా ఉన్నాను ఒక కర్నూలు జిల్లా వేల ఎకరాలున్నాయి అక్కడ గుంటూరు జిల్లా వేల ఎకరాలున్నాయి బెంగళూరు వరకు ఎనిమిది వేల ఉన్నాయి హైదరాబాద్ శ్రీనివాస రెడ్డికి ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయి ఇట్లా మొత్తాన్ని చూసుకున్నప్పుడు వేల రెండు సెట్లు ఆక్రమించుకుంటే రాకుంటే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం

చాలా స్పష్టంగా ఎన్నికల కంటే ముందు పాదయాత్రలో చెప్పారు వీటన్నిటినీ వెలికి తీస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఉదాహరణకు ఈ మధ్యకాలంలో బద్వేల ఆర్డీఓ గారు కొంత కృషి ఫలించిందని చెప్పాలి ఒక మూడు నాలుగు వేల ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుండమని చెప్పి చెప్పారు కానీ యాభై వేల ఎకరాల దాకా అసైన్మెంట్కి సమ కమిటీకి సంబంధం లేకుండా రికార్డులలో ఎక్కింది ఈ భూమి ఒక్క విఆర్ఓనే పూర్వామిలో కాపురం ఉంటున్నాడు ఒక ఆయన పెట్రోల్ బంక్ ఉంది ఆయనకు ఒక విఆర్ఓ యాభై వేల కోట్ల యాభై కోట్ల రూపాయలు ఆయనకు సంపాదన వనకూడిందంటే ఎన్ని వేల ఎకరాలు రికార్డులో ఎక్కిస్తే యాభై వేల యాభై కోట్ల రూపాయలు ఆయనకు వచ్చింది మొత్తం రికార్డింగ్లో అంటే సాస్టుపల్లె ముడుగుందరపల్లె ముడిగుందరపల్లె ఇటుకలపాడు అంటే ఎమ్మెల్సీ వాళ్ళ ఊరు ఈ వీటన్నిటిల్లో రికార్డులలో భూములు ఎక్కించినటువంటి బాపత ఆ వీఆర్ఓది కాదా ఈ రోడ్డు కూడా ఆ వీఆర్ఓ ప్రభుత్వం మారిన ఆ విఆర్ఓ సెకండ్ ఆర్టీఓగా అక్కడ చలామణి అవుతా ఉన్నాడు మరి ఉదాహరణకు బద్వేల్ చుట్టూరు ఉన్నటువంటి మండలాలు నాలుగు మండలాలు ఈ పక్క తెలుగు ఆ పక్క సోమస్యలు రావడంతో మొత్తం గ్రామాలంతా మునక ప్రాంతం ఇది కావడంతో బద్వేలు షిఫ్ట్ అయ్యారు డెబ్బై శాతం ఉన్నటువంటి బద్వేలు పట్టణంలో ప్రభుత్వ భూమి ఒక్కసారిగా రేటు కడప కంటే ఎక్కువ పెరిగింది పోయిన ఐదు సంవత్సరాలలో ఒక ఎన్జిఓ లేఅవుట్లోనే ఇరవై రెండు రోడ్లను ఆక్రమించారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయల అది మేము పోయిన మే రెండవ తేదీన పులివెందులకు చెందిన గోపాలంలో పనిచేస్తున్నటువంటి త్రిపులవన్ రెడ్డి గారికి కంప్లైంట్ చేశాం చేస్తే నేను విజిట్ చేస్తాను వీటిను వదిలిపెట్టను అని చెప్పి మే రెండో తేదీన చెప్పాడు ఇప్పటి వరకు విజిట్ చేయలే ఎవరు ప్రయోజనాలు కాపాడడానికి ఆయన విజిట్ చేయలేదో మాకు తెలియాలి అదేవిధంగా పులివెందలో పదహైదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి నరసింహారెడ్డి గారు అక్కడ కమిషనర్ ఇద్దరు అంటే దాయాదులు ఒక ఆయనేమో చైర్మన్ ఒక మళ్ళ రాజగోపాల్ రెడ్డి వైసీపీ చైర్మన్ ఒక మళ్ళీ నర్సింహారెడ్డి కమిషనర్ మరి మీ ఇద్దరి మధ్య ఏ అవగాహనతోటి రోడ్లను ఆక్రమిస్తూ ఉంటే గమ్మునుండరు శ్మశానాన్ని ఆక్రమించారు దళితులది గుంతపల్లె రెవెన్యూ పొలంలో ఆరు వందల ముప్పై బారు ఒకటి సర్వే నెంబర్లో ఎకర ఆ పక్కన ఉన్నటువంటి లేఅవుట్ ఎవరిది అది ఆ లేఅవుట్లో కలుపుకుంటా అంటే మీరెందుకు గమ్మన ఉండరు దాని పక్కనే ఉన్నటువంటి ఒక ల్యాండ్ చుట్టూరు పారివాడ కడతా ఉంటే మున్సిపల్ టౌన్ ప్లాన్ వాళ్ళు ఏం చేస్తూ ఉండరు అది మిలిటరీ పటా అని చూపిస్తే మీరు ఎట్లా అంగీకరించారు వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలని చెప్పి మేము పోయిన సోమవారం డిఆర్ఓ గారిని కలిసాం రేపు విజిట్ కూడా పోతూ ఉన్నాం ఆర్డిఓ గారిని కూడా కలవ కలవడానికి పోతా ఉన్నాం ఈ రకమైనటువంటి కబ్జాను ఇప్పటి వరకు లోకేష్ గారి ఇచ్చినటువంటి హామీని ఎందుకు పట్టుబట్టడం లేదు అక్కడ ఇన్ఛార్జి ఎందుకు దీన్ని తేల్చాలని చెప్పి అడగటం లేదు ఎందుకు అలాంటి అధికారాన్ని అక్కడికి తీసుకొచ్చారు వైసీపీ మూలాలు ఉన్నటువంటి వాళ్ళను ఎందుకు సహకరిస్తూ ఉన్నారు దీని మీద కలెక్టర్ గారు ఆలోచించాలి జేసీ గారు ఆలోచించాలి ఆర్డీఓ గారు ఆలోచించాలి అధికార పార్టీ దీనికి సమాధానం చెప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం పదైదు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి వీళ్ళ మీద ఎందుకని చర్యలకు పోవటం లేదు వీళ్ళు ఉంటే ఇది సవ్యంగా న్యాయం జరుగుతుందా అక్కడ ఉన్నటువంటి కాలువలు లోతు వంక ఒక్కరికే నోటీస్ ఇచ్చి మరి లోతువంకను కబ్జా చేసిన వాళ్ళు అందరికీ ఎందుకు ఇవ్వలేదు లోతువంద అంటే బాక్రాపురం చెరువులేక నీళ్లు పోకుండా అడ్డుకోవడంతో దళితుల ఇండ్ల మీద నీళ్లు పడతా ఉన్నాయి మూడు అడుగులు లేతూ మా ఇండ్లు కూడా మునిగిపోయింది దాంట్లో ఈ రకంగా దుర్మార్గం జరుగుతూ ఉంటే అడిగితే కేసులు పెడతా ఉన్నారు రిప్రజెంటేషన్ చేస్తే మా విధులకు ఆటంకం ఒక సాకారామా అయ్యా నా ఇండ్లు నేను ఇరవై ఏళ్ళు ముంచాడా గుడ్డలు దొంగకుంటాడు ఉండాను అని చెప్తే నా కారు కడ్డం వస్తావా అని చెప్పి కేసు పెడతారా అయ్యా మా ఇండ్లు మునిగిపోయిందని మేము రిప్రజెంటేషన్ చేస్తే కేసు పెడతారా ఇంకేం ఎవరికి చెప్పుకోవాలి మండల మేజిస్ట్రేట్ దగ్గరికి పోతే ఆ రకంగా వ్యవహరించా కమిషనర్ దగ్గరికి పోతే ఈ రకంగా వ్యవహరించా అంటే బద్వేల్లో పులివెందలాగా ఎవరు అడగకూడదని అని కోరుకుంటాడరా మీరు ఇది దీని అన్ని సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి కాబట్టి మీడియాలో ఉన్నటువంటి బ బలహీన వర్గాలు పేదలు అందరూ సహకరించాలని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కడప జిల్లాలో బద్వేల్ నియోజకవర్గము ఎస్సీకి కేటాయించినారు అక్కడ ఎమ్మెల్యే ఎస్సీఏ ఉంటారు కాబట్టి ఇంక విషయం ఏమంటే అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ప్రతిపక్షాల ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే పవర్ లేదు అక్కడ దానికి ఒక అగ్ర కులాడుస్తు ఉంటాడు ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంటు ఇన్ఛార్జీ వాళ్ళు కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళే పోటీ చేసిన వాళ్ళు ఎన్సీలైనా కూడా పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉంటే అది విషయం మీకు తెలిసిందే ఇంకో విషయం ఏమంటే బద్వేల్ నియోజకవర్గంలో మన మా కడప జిల్లాలో అత్యంత ప్రభుత్వ భూమి ఉంది అక్కడ కాబట్టి అక్కడ భూమి విలువ పెరుగుతూ ఉంది బద్వేలు మా నగరం పెరుగుతూ ఉంది కాబట్టి ఎప్పటి నుంచి కూడా భూమి విలువ ఎక్కువ ఉన్నాయి అక్కడ అప్పర్ క్యాస్ట్ యొక్క డామినేషన్ ఎక్కువ ఉంటుంది ఈ ఇది సందుగా రెవెన్యూ అధికారులు అయితేమి అక్కడ మున్సిపల్ ఈ మధ్య మున్సిపాలిటీ అయింది కాబట్టి మున్సిపల్ చైర్మన్ కూడా అక్రమాలకు పాల్పడినట్టు మా దృష్టికి వచ్చింది ఇప్పుడు దానిపైన మన సోమవారం కూడా డిఆర్ఓ గారు కూడా మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది తర్వాత ఇమ్మీడియట్గా రెవెన్యూ అధికారులు కానీ తర్వాత ఈ మున్సిపల్ కమిషనర్ కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలా చేయకపోతే ప్రజా సంఘాల తరఫున అన్ని రాజకీయ పాల తరఫున మేము ఉద్యమాలు చేసామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం